నిజం చెప్పే దమ్ము మీకుందా? నిజం రాసే సత్తా మాకుంది. నేను మీ శ్రీనివాస్.
వరకు శాంతియుతంగా చేస్తా ఉన్నాం. ఉదయం 10 గంటలకు రావడం, మధ్యాహ్నం వరకు ఉండడం, మధ్యాహ్నం భోజనం చేయడం, 4 గంటలకు వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు కూడా శాంతియుతం చేస్తాం. నిన్నటి నుంచి విజయవాడలో ఆమరణ నిరాహార దీక్షలు, తిండి కూడా మానేసి మన సుబ్రహ్మణ్యం గారు, మన ఇతర నాయకత్వం అందరూ కూడా తిండి కూడా మానేసి నిరాహార చేస్తా ఉన్నారు విజయవాడలో. వాళ్ళ పల్సర్ పడిపోతుంది, బీపీలు షుగర్లు పడిపోతున్నాయి. అయినా వాళ్ళు ఒకటే మాట మాట్లాడుతున్నారు, ప్రభుత్వం స్పందించేంత వరకు మేము చావడానికి సిద్ధం పడతాం తప్ప వేరే తగ్గమని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. కాబట్టి మన రాష్ట్ర నాయకత్వం ఏ నిర్ణయం చెప్తే ఆ నిర్ణయాన్ని జిల్లాలో అమలు చేస్తా ఉన్నాం, మన ప్రాజెక్టులు అమలు చేస్తున్నాం. ప్రభుత్వం ముందు వైపు విడనాడి మన జీతం పైన స్పష్టమైన హామీ ఇచ్చేంత వరకు పోరాట మార్గం తప్ప మరో మార్గం లేదు. కాబట్టి అన్నవాడి పోరాటం ఈ రాష్ట్రంలోనే చాలా చారిత్రకమైన పోరాటం నడుస్తూ ఉంది. ఎవరు ఊహించలేదు, మనం కూడా ఊహించలేదు ఇన్ని రోజులు చేస్తామని, ఎవరు అనుకోలేదు. కాబట్టి ప్రభుత్వం మొండిగా వ్యవహరిస్తుంది. కాబట్టి మొండితనాన్ని వదిలి మహిళల కోసం ఆలోచించాలి. మనందరూ మహిళలు చెప్తాడు కదా ఆయన మాట వస్తే, నాది మహిళా ప్రభుత్వం, మహిళా సంక్షేమ ప్రభుత్వం, నేను మహిళ ఉద్ధరణ కోసం పనిచేస్తున్నాను, అక్క చెల్లెమ్మలు, అమ్మలు, అక్క చెల్లెలు అని చెప్తా ఉన్నారు కదా. మరి అక్క చెల్లెమ్మలు నెల రోజుల నుంచి రోడ్డు మీదకి వచ్చి నూతన సంవత్సరం నుంచి అక్కడ జరుపుకున్నాం, క్రిస్మస్ అక్కడ జరుపుకున్నాం, సంక్రాంతి కూడా ఏంట్లో చేసుకోలేదు. ఈ రోజు వస్తువులతో ఆటలతో పోరాటం చేస్తా ఉన్నారే. మరి అక్క చెల్లెమ్మ కన్నీరు రావడం లేదా, నీకు కనపడడం లేదా? కాబట్టి జగన్మోహన్ రెడ్డి కానీ లేదా మంత్రి బొత్స సత్యనారాయణ కానీ వెంటనే స్పందించి మన సమస్య పరిష్కారం చేస్తే సమ్మె విరమిస్తాం, లేకపోతే ఇన్ని రోజులైనా సరే సమ్మె కొనసాగిస్తాం తప్ప వెనక తగ్గమని చెప్పేసి మీరంతా అదే స్ఫూర్తితో ఉండాలి. ఎందుకంటే ప్రభుత్వం ఇప్పుడు ఆలోచన పడుతుంది. చాలా మంది ఎమ్మెల్యేలు అంటున్నారు, అయ్యా 1000 రూపాయలు ఓ 2000 ఎంతో పెంచిస్తే మీరంతా విరమించేస్తారు కదా, మనం చెప్తున్నాం, మా మాట వినడం చెప్పి చెప్తా ఉన్నారు. కానీ మన అందరికీ ఎమ్మెల్యేల సపోర్ట్ కూడా ఉంది. ఎందుకంటే మన వాళ్ళ ఇంటి ముందు ఆందోళన చేస్తాం, అప్పుడు అన్నారు మొండోడు వినడం లేదు, మా మాట వినడం లేదు. కాబట్టి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి మొండోడు అయితే మన అన్న జగన్మొండులు. కాబట్టి ప్రభుత్వం మీద ఉంచి మన హక్కులు సాధించుకుందాం, అంతవరకు కూడా వెనక తగ్గడానికి వీలు లేదని చెప్పేసి ఈ సందర్భం అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఖచ్చితంగా మనందరం మన సంస్థ మనం పోరాటం చేస్తాం. ఇందులో ఎవరు హక్కుల కోసం ఎవరు స్వప్రయోజనం ఏమి లేవు, అందరిది ఒకే మాట.
ఇంతవరకు మీరు మా News ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదా? అయితే latest news అప్డేట్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి. మా ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు మీకు మా ధన్యవాదములు.